తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం.
భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు.
తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం.
మీరు ఎవరికైనా ఉపకారం చేయాలంటే ముందు మీ తల్లికి చేయండి. ఎవరికైనా మర్యాద ఇవ్వాలి అనుకుంటే ముందు మీ తండ్రికి ఇవ్వండి.
తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు
తెలుగు సాహిత్యం చాలా గొప్పది. నన్నయ్య, తిక్కన, ఎర్రన వంటి కవిత్రయం మన తెలుగు భాషలోని మహాభారతాన్ని తెలుగులోకి మార్చి దీనికి గొప్ప పునాదులు కల్పించారు.
అమ్మ అన్న పిలుపులోన అనురాగం ధ్వనిస్తుంది,
కన్న తల్లిని, జన్మభూమిని, మాతృభాషను ఎప్పుడూ మర్చిపోకూడదు.
నాన్న అన్న పదములో.
తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.